అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ సత్యభామ రాయవరపు. నేను మహిళా అధ్యక్షురాలుగా గత కొన్ని సంవత్సరాలుగా నేను చేస్తున్నటువంటి పరిస్థితులు ఎంతోమంది మహిళలకి అనేక రకాల ఇబ్బందులు వస్తున్నప్పుడు ఎప్పుడూ కూడా నేను వెన్నుతట్టి నేనున్నానని ముందుకెళ్ళేటటువంటి పరిస్థితిలో ఈరోజు నిజంగా అసలు ఎంత దౌర్భాగ్యం అంటే ఇక ఎప్పటికీ కూడా ఆడవాళ్ళు ఈ రకమైన మాటలు పడుతూ ఉండాలా, అనిపించుకుంటూనే ఉండాలా, అసలు ఏం జరుగుతోంది, ఈ ప్రపంచం ఎక్కడికి వెళ్ళిపోతుంది అర్థమైన పరిస్థితులు ఎన్నో రకాలు చెప్తున్నారు. మహిళల పట్ల ఎన్నో రకాలైనటువంటి ప్రోత్సాహకరమైనటువంటి కార్యక్రమాలు జరుపుకుంటూ మహిళల్ని పెద్ద ఉన్నతమైన స్థానం పీఠంలో ఉంచేటువంటి ఈ ప్రభుత్వంలో నిజంగా గుప్తుల యుగం స్వర్ణయుగం అంటారు. అలాంటి యుగాన్ని తీసుకొచ్చేటువంటి చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, పవన్ కళ్యాణ్ గారు అయితేనే, కూటమి ప్రభుత్వం ఇవాళ వెన్ను తట్టి ప్రోత్సహించే మహిళల్ని ఎంతోమంది రైతులు, మహిళలు వాళ్ళ కృషి, వాళ్ళ రోడ్ల మీద నడుచుకుంటూ పిల్లల్ని, పెద్దవాళ్ళని అందరినీ, కుటుంబాన్ని వదిలేసుకుని ఈరోజు రోడ్డు మీద వచ్చి వాళ్ళు నిలబెట్టినటువంటి గుప్తుల యుగం స్వర్ణయుగం అనిపించేట్టుగా, ఆహా అనిపించేటువంటి అమరావతి రాజధాని ఈరోజు ఎంత భ్రష్టత్వం పట్టారు. ఎంత దూరం వెళ్ళినా, ఎంత ఎత్తుకెదిగినా కూడా మహిళని గౌరవించేటప్పుడే ఆ యొక్క గుప్తుల యుగం స్వర్ణయుగం అంటారు. ఎక్కడ మహిళ పూజించబడుతుందో అక్కడ ఆ యొక్క ప్రదేశం వర్ధిల్లుతుంది అనే రకాల నానుడితో ఇచ్చే భారతదేశం అంది. అలాంటి దాంట్లో ఒక మహిళ నడుపుతున్నటువంటి సాక్షి పేపరు భారతిరెడ్డి మరి ఇవాళ ఏమనుకుంటున్నారు, తల్లిని చెల్లిని కూడా లింకులు కట్టించేసి అనేక రకాలైనటువంటి వీధుల్లో పాడేసి నడి రోడ్డు మీద నిలబెట్టినటువంటి వైఎస్ఆర్ గవర్నమెంట్ ఇవాళ ఏంటి చేస్తుంది? ఏదైనా వ్యక్తిగతంగా ఉంటే ఆయన జర్నలిస్టు, ఎంతో మంది సీనియర్ జర్నలిస్టులు ఉన్నారు ఇవాళ మనం చూస్తున్నాం. వాళ్ళందరూ కాదు, ఈయన ఒక జర్నలిస్టు, సాక్షి పేపర్ని నడుపుతున్నటువంటి ఒక మహోన్నతమైన వ్యక్తి జర్నలిస్ట్ అంటారు. అలాంటి జర్నలిస్టు మీడియా, ముఖ్యంగా ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ ఆడవాళ్ళని ఎప్పుడు కూడా గౌరవించే విధానంగానే ఉంటుంది మీడియా అంటే, ఎప్పుడు కించపరచదు. కానీ ఇవాళ ఆయన ఏమని కించపరుస్తున్నారు, ఎందుకు కించపరచాలి, ఏంటి వేశ్య అంటే అర్థం ఏంటి తెలుసా? అసలు వేశ్య అని పదానికి అర్థం తెలుసా? ఓపెన్ డిబేట్ కాంపిటీషన్ దాని కమిటీలో అలాంటి కూర్చుని మాట్లాడతాడు ఆయన. మాట్లాడుతున్న పక్క వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇది కరెక్ట్ అయిన మాటలు ఇవి? నిజంగా ఆడవాళ్ళు తలుచుకుంటే ఎక్కడ తీసుకెళ్లాలో అక్కడ తీసుకెళ్లే పరిస్థితి ఉంది. ఒక ప్రపంచమే ఎన్నో చరిత్రలు తిరగరాశారు ఆడవాళ్ళతో పెట్టుకున్నటువంటి ఇబ్బందులకి ప్రపంచాలు తిరగబడిపోయాయి. వీళ్ళంతా మహిళలు తలుచుకుంటే ఇవాళ ఎంత దరిద్రమైన మాటలు మాట్లాడుతున్నారంటే నోటికి ఎంత వస్తాను చిత్తకార్తె కుక్కలు వీళ్ళని, చిత్తకార్తె కుక్కలే. ఎందుకంటే ఆడవాళ్ళని గౌరవించిన కుక్కలతో లెక్క. అలాంటిది ఈ రకమైన మాటలు వేసేలా ఏం చూసారు? వేసి అంటే అసలు అర్థం తెలుసా? మాట్లాడే ఓపెన్ డిబేట్లో మాట్లాడే మాట అది అవసరమా? ఇవాళ కేంద్ర ప్రభుత్వాలు కూడా ఎన్నో కృషికరమైన పరిస్థితులు తీసుకొచ్చి అమరావతిని పైకి తీసుకొచ్చే పరిస్థితుల్లో నరకం, నిజంగా నరకం అనుభవిస్తున్నారు. చెప్పాలంటే ఏం చేయాలో తెలియక మండుతున్న గవర్నమెంట్ అలాగ ముందుకు లాక్కెళ్తున్నటువంటి పరిస్థితిలో ఎంతో ఉన్నతమైన స్థానంలో ఎదిగిపోతోంది అన్నట్టు ఒక ద్వేషంతో ఏదైనా ఉంటే వాళ్ళకి వాళ్ళకి వ్యక్తిగతంగా ఉంటే లోపల మాట్లాడుకోవాలి, అంతేగాని ఓపెన్ డిబేట్లో కూర్చోబెట్టి ఆడవాళ్ళని కించపరిచేటువంటి ఎప్పుడు కరెక్ట్ కాదు అది.
కానీ ఏం చేస్తున్నారు? ఈ విధంగా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అనేది ఒక మనస్సు వాళ్ళు ఆలోచించుకుంటే, వాళ్ళు ఎప్పుడు కూడా వైఎస్ఆర్ గవర్నమెంట్ ఆడవాళ్ళని ఎప్పుడు తిట్టడం వాళ్ళకి అదే అలవాటు. అలాగే బయటకు వచ్చారు. ఆడవాళ్ళని తిడితేనే వాళ్ళు ముందుకు వస్తున్నారు అనుకుంటున్నారు. కానీ అలాంటి పప్పులు ఉడికే ప్రభుత్వం పోయింది. ఇంకా ఎప్పటికీ వాళ్ళు రారు. ఎప్పటికీ ఆడవాళ్ళని గౌరవిస్తేనే తప్ప ఇవాళ క్షమాపణ చెప్పి ఖచ్చితంగా చెప్పి తీరాలి. ఎందుకంటే మహిళని గౌరవించలేని గవర్నమెంట్ ఎందుకు? అందుకనే చంకనాకపోయింది వాళ్ళ గవర్నమెంట్. మహిళలు గౌరవించలేదు కాబట్టే. దాంట్లో మహిళలు అలాంటి వాళ్ళే, వాళ్ళు ఉన్న మహిళలు అలాంటి వాళ్ళే, అందుకని విలువలు తెలియట్లేదు. నిజంగా వాళ్ళ గవర్నమెంట్లో మహిళలు ఉన్నారు, ఎంతోమంది ఉన్నారు, పేర్లు పెట్టక్కర్లేదు, ప్రతి అడ్డమైన గాడిద ఉంది దాంట్లో. కానీ మాట్లాడే మాట వాళ్ళకి బుద్ధి లేదా? వాళ్ళు మాట్లాడుతున్న తెలియదా? ఇది వారు కరెక్టా? నలుగురు కూర్చుని మాట్లాడుతున్న మాటలు ఏంటో సభ్యతా సంస్కారం వదిలేసి ఒక జర్నలిస్ట్ అయ్యండి ఆ విధంగా మాట్లాడుతున్నారంటే ఇది వైఎస్ఆర్ గవర్నమెంట్ చేస్తున్నటువంటి ఒక రకమైనటువంటి తొత్తులకు ఇచ్చినటువంటి కార్యక్రమాలు. డబ్బులతో ఏదైనా కొనొచ్చు అనుకునే గవర్నమెంట్ వైఎస్ఆర్ గవర్నమెంట్. ఆ డబ్బులతోటి ఇలా మాట్లాడిస్తున్నారు తప్ప డబ్బుని పక్కన తీస్తే ఇవాళ కూటమి గవర్నమెంట్లో మహిళకి ఇచ్చిన స్థానం ఎవరికి ఎవరు. మహిళకి ఈ రోజు ఉన్నతమైన స్థానాన్ని కల్పిస్తుంది కూటమి గవర్నమెంట్. అలాంటి గవర్నమెంట్ చూసి ఏమీ చేయలేక ఇలాంటి నక్క రాజకీయాలు తీసుకొచ్చి తొక్కుడు దక్కలని మాటలు మాట్లాడుకుంటూ తొరతొక్కుడు మాటలు మాట్లాడుతూ చాలా చాలా ఆశ్చర్యకరమైన మాటలు మేము అనడానికి కూడా మాకు నోరు రావట్లేదు. కానీ ఇవాళ ఒక మహిళగా ఖచ్చితంగా ఖండిస్తుంది ఏంటంటే ఇలాంటి వాళ్ళకి చెప్పు దెబ్బలే సమాధానం. ఇలాంటి వాళ్ళకి భగవంతుడు పైన ఉన్న భగవంతుడు ఏ రకమైనటువంటి శిక్ష ఇస్తున్నాడో ఇప్పటికే మనం చూస్తున్నాం. ప్రతి ఒక్కడికి ఇస్తున్నారు, కరెక్ట్గా దారి వెళ్తుంది. ఇలాంటి వాళ్ళకు కూడా చెప్పేది ఏంటంటే ఒక జర్నలిస్ట్ అయి ఉండి కేవలం ఇతను నడుపుతోంది వైఎస్ఆర్ గవర్నమెంట్, మనకి జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి తర్ఫీదే ఇది. ఖచ్చితంగా అతను చెయ్యలేక ఏమీ చెందలేక మహిళను ఏమీ అనలేక వీళ్ళందరూ ఏకమయ్యి ఆయనకి ఇచ్చినటువంటి తర్ఫీదు ఏంటంటే ఇలాంటి మాటలు. ఇది ఆయనకు చెల్లుతుందేమో కానీ ఒక్కసారి మననం చేసుకుంటే తల్లి స్థానం నుంచి ఓడించి ఇవాళ ఎంత పరిస్థితి ఆడవాళ్ళగా ఉంటారంత గ్రహించుకుంటే ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ ఇంట్లోనే కాదు, మన ఇంట్లోనే కాదు, బయటే కాదు, ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఒక మహిళ ఇబ్బందికరమైన మాట మాట్లాడకూడదనే సంస్కారం నేర్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వాళ్ళు జర్నలిస్టులు, వాళ్ళు మనం చెప్పవసరం లేదు. ఎందుకంటే మహిళల్ని ఈరోజు మీడియా ఎంతవరకు పైకి తీసుకొస్తుందో మనం చూస్తున్నాం. అలాంటిది ఈ రకమైన దోషం చేస్తుంటే మీడియా వారికి ఇలా చేస్తున్నామంటే మేము సిగ్గుపడుతున్నాం. అంచేత ఇలాంటివన్నీ కట్టిపెట్టి ఏదైనా ఉంటే వాళ్ళు వాళ్ళ ఇంట్లో చూసుకోవాలి తప్ప ఇలాంటి రాజకీయ ఇలాంటి విషయాలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి విషయాలు బయట పబ్లిక్లో మాట్లాడుకునే విషయాలు అయితే కాదు. వీటిని మేము ఖండిస్తున్నాము. ఖచ్చితంగా భారతీరెడ్డి ఆవిడ కూడా ఒక మహిళ, ఆవిడ క్షమాపణ చెప్పి ఇలాంటి వాళ్ళని తొక్క తీసి నార తీసి పక్కన పెట్టవలసిన విషయం అయితే ఒక మహిళగా ఆవిడకి కూడా ఉంది. కాబట్టి మేము ఆవిడ డిమాండ్ చేసి క్షమాపణ చెప్పాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.